ఈ పాపం ఎవరిది? ట్రావెల్స్ యాజమాన్యందా? అధికారులదా? నిర్లక్ష్యం కారణంగా సుమారు ముప్పై మంది సజీవ దహనం కాగా మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ప్రమాద ఘటన ఎన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రమాద స్థితిని పరిశీలించాక ఊహకందని ట్రావెల్స్ అరాచకాలు వెలుగుచూస్తున్నాయి. ప్రమాదానికి గురైన సీటింగ్ బస్సుకి స్లీపర్గా అధికారులు ఎలా అనుమతులు ఇచ్చారు? ఇలా ప్రైవేటు ట్రావెల్స్ అక్రమ బాగోతాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. అసలేం జరిగిందో ఓసారి పరిశీలిద్దాం. సుమారు నలభై నాలుగు మందితో హైదరాబాదు నుంచి బెంగుళూరుకు వేమూరి కావేరీ ట్రావెల్స్ ప్రయాణిస్తోంది. సరిగ్గా కర్నూలు జిల్లా చిన్నటేకూరు జాతీయ రహదారిపై వచ్చేసరికి బస్సు ఓ మోటార్ బైకుని ఢీకొట్టింది. వాహనదారుడు కింద పడిపోగా బైక్ బస్సు కిందకు వెళ్లిపోయి బైక్లోని పెట్రోల్ మొత్తం లీకైపోయి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఆ మంటలు కాస్త బస్సు మొత్తం వ్యాపించాయి. ఓ పక్క దట్టమైన నల్లటి పొగలు, మరోపక్క అగ్నికీలలు వ్యాపించడంతో ఊపిరాడక లోపలున్న ప్రయాణీకులందరూ ఆర్తనాదాలతో అల్లాడిపోయారు. ఈ ప్రమాదంలో సుమారు ముప్పై మంది మంటల్లో సజీవ దహనం కాగా మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. విషయం తెలుసుకున్న పోలీసులు, ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి మంటల్ని అదుపు చేసేలోపే బస్సు పూర్తిగా కాలిపోయింది. బస్సు పూర్తిగా కాలిపోవడంతో లోపలున్న ముప్పై మంది ప్రాణాలు కోల్పోయారు. మరో కొన్ని గంటల్లో వారి వారి గమ్యస్థానాలకు చేరుకోవాల్సిన వారందరూ అనంతలోకాలకు, వైద్యశాలకు వెళ్లడంతో అటు కుటుంబ సభ్యులతో పాటు రాష్ట్ర ప్రజలందరూ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కానీ ప్రమాదం జరిగిన తీరుని చూసి పలువురిలో అనేక అనుమానాలు వ్యక్తమయ్యాయి. ప్రమాదానికి గురైన వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సుకు సీటింగ్ కోసం రిజిస్ట్రేషన్ చేయించి దాన్ని స్లీపర్గా మార్చి నడుపుతున్నట్లుగా తెలిసింది. ప్రమాదానికి గురైన బస్సుకు రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ నుంచి రిజిస్ట్రేషన్ అయింది. సీటింగ్ బస్సుగా దానికి రిజిస్ట్రేషన్ జరిగింది. రెండు వేల ఇరవై మూడులో ఎన్ఓసీతో డయ్యూ డామన్లో మరోసారి రిజిస్ట్రేషన్ చేయించారు. అక్కడి నుంచి ఆల్ ఇండియా పర్మిట్ తీసుకున్నారు. డయ్యూ డామన్ నుంచి బస్సును ఒడిశాలోని రాయగడకు తీసుకొచ్చి అక్కడ ఆల్టరేషన్, ఫిట్నెస్ చేయించారు. ఆల్టరేషన్ సమయంలో రాయగడ ఆర్టీఏ అధికారులు నలభై మూడు సీట్ల సీటింగ్ బస్సుకే పర్మిషన్ ఇచ్చారు. కానీ వేమూరి కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం ప్రతి చోట ఆర్డీఏ అధికారులతో కుమ్మక్కై అడ్డగోలుగా ఆల్టరేషన్ చేశారు. నలభై మూడు సీట్లకు పర్మిషనున్న బస్సును స్లీపర్ సర్వీసెస్గా మార్చేశారు. ఇదిలా ఉంటే ప్రమాదానికి గురైన బస్సుకు ఫిట్నెస్ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు మాత్రమే ఉందని తెలుస్తోంది.
ఇన్సూరెన్స్, పొల్యూషన్ వ్యాలిడీ గడువు కూడా గత ఏడాది ముగిసినట్లు సమాచారం. అంతేకాదు, ప్రమాదానికి గురైన బస్సుపై తెలంగాణలో పదహారు చలాన్లు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ తొమ్మిదో తేదీ వరకు ఈ బస్సు పదహారు సార్లు ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించింది. తొమ్మిది సార్లు నో ఎంట్రీ జోన్లోకి ప్రవేశించడం వల్ల మిగతావి హైస్పీడ్, డేంజరస్ డ్రైవింగ్లతో చలాన్లు పడినట్లు తెలిసిందే. మొత్తంగా ఇరవై మూడు వేల నూట ఇరవై ఫైన్లు పెండింగ్లో ఉన్నాయి. ఏది ఏమైనా వేమూరి కావేరీ ట్రావెల్స్ అక్రమాలు, ఆర్టీఏ అధికారుల మామూళ్ల మత్తుకి పదుల సంఖ్యలో ప్రాణాలు మంటల్లో కాలిపోయాయి. కర్నూలు బస్సు ఘోర ప్రమాద ఘటనపై పూర్తిస్థాయిలో విచారణ చేపట్టి దీనికి కారకులైన వారందరినీ రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని ప్రజలు కోరుతున్నారు. బాధిత కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలవాలన్నారు.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి JEE topper programme. NIT లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.